నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరి జీవితంలో ఎవరి జీవితంలో ఎవరి శరీరంలో, ఎవరి కుటుంబాల్లో దురాత్మల ద్వారా నలిగిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో వాటినన్నింటినీ ఈరోజు మీరు విడిపిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా ప్రభువా. నజరేయుడైన అధికారం కలిగిన యేసు నామములో ఎవరు నలిగిపోతున్నారు వారందరి జీవితంలో ఉన్నటువంటి దురాత్మలు బయటికి పోవునుగాక. ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీవు అద్భుత కార్యం చేసినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. నీవు విడుదల కలుగు చేసినందుకు వందనాలు తండ్రి. నాయన, నీవు స్వస్థపరిచినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, నీవు బలపరిచినందుకు వందనాలు తండ్రి. నాయన, నీ సన్నిధికి వస్తే నువ్వు ఊరికే వట్టి చేతులతో పంపే దేవుడు కాదు ప్రభువా. శక్తిమంతులుగా చేసే దేవుడు ప్రభువా. ఆశీర్వాదాల చేత నింపే దేవుడు ప్రభువా. నాయన, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. బిడ్డలను మీరు బలపరచండి ప్రభు. నీ యొక్క ఆత్మ చేత నింపండి. ఇదిగో నాయన, వీరి జీవితాల్లోకి ఇక సాతానుడు ప్రవేశం లేకుండా చేసినందుకు తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. నాయన, నీ బిడ్డల జీవితాల్లో నీవు అద్భుత కార్యాలు జరిగించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. నాయన, ఇదిగో నీవు దృష్టించి ప్రభు, నాయన బాధాకరమైన పరిస్థితులన్నింటినీ విడిపించినందుకు దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డల్ని నీకు అప్పగిస్తున్నాం ప్రభు. నీ కాపుదల్లో ఉంచండి, బలపరచండి నాయన. స్వస్థపరిచినందుకు నీకు స్తోత్రాలు ప్రభు. నాయన, శక్తిమంతులుగా నాయన మీరు నింపినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వెళ్ళుచుండగా కూడా నీ కృప నీ కాపుదల్లో వారితో ఉంచండి. నీ యొక్క ఆత్మను వారితో ఉంచండి. వారి గృహాల్లో ప్రభు ఆశీర్వాదకరమైన స్థితి చూచినట్లుగా నాయన వారి కుటుంబీకులందరూ దీవించబడగలుగునట్లుగా మీరు సహాయం చేయండి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. నాయన, మమ్మల్ని దర్శించినందుకు, మీరు మాతో ఉండినందుకు ప్రభు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థన సమర్పించి వేడుకొనుచు ఉన్నాం తండ్రి, ఆమేన్.